వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ఒకటే చెప్తా ఉంది, మద్యం కుంభకోణం అని చెప్తున్నారు. ఏంటండి మద్యం లిక్కర్కి సంబంధించి? నేను ఒక సూటిగా రెండు మాటలు అడుగుతాను. ఎక్కడైనా కూడా ప్రభుత్వం ఎందుకు ఒకరి మీద కేసు పెట్టాలా? ప్రభుత్వానికి సంబంధించి ఆదాయం తగ్గుండుంటే మీరు కేసులు పెడితే అర్థం ఉంటుంది. మీరు టీడీపీ గవర్నమెంట్లో 70,000 చిల్లర కోట్లు మాత్రమే ఆదాయం వచ్చింది. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో లిక్కర్కి మీకు సంబంధించి 1,02,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది గవర్నమెంట్కి. అమ్మకాలు తగ్గించారు. కోవిడ్ వల్ల కొద్ది రోజులు అమ్మకాలు జరగలే, అయినా కూడా 1,02,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని ప్రభుత్వానికి ఆదాయాన్ని చూపించింది వైఎస్ఆర్సీపీ. మరి అక్కడ ప్రభుత్వానికి ఏ నష్టం జరిగింది? పోనీ ప్రజల విషయాన్ని తీసుకుందాం. అంతకుముందు బెల్ట్ షాపులు ఉన్నాయి, సుమారుగా 4,000 చిల్లర షాపులు ఉంటే 2,000 చిల్లర షాప్స్ కుదించి ప్రజలకు మద్యాన్ని అందుబాటులో లేకుండా చేయాలన్న ఆలోచనతో ముందుకెళ్ళింది. అంతకుముందు 24 అవర్స్ అందుబాటులో లిక్కర్ షాప్స్ ఉంటే వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ప్రభుత్వ దుకాణాలు తీసుకొచ్చి కేవలం 11 to 9 మాత్రమే అమ్మడం, 9 గంటల ఒక్క నిమిషానికి కూడా మందు దొరకకుండా రాత్రులు మందు లేకుండా కూడా చూసినటువంటిది. అదేవిధంగా సుమారుగా 44,000 బెల్ట్ షాపులు 2014-19 మధ్య ఉంటే ఒక్క బెల్ట్ షాప్ కూడా మీరు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో లేదు. ప్రతి షాప్లో కూడా మీకు పర్మిట్ రూమ్లు అంతకు ముందు ఉంటే ఒక్క పర్మిట్ షాప్ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో లేదు. తర్వాత మీరు ఇంకోటి కూడా చెప్తారు, క్యాష్ ట్రాన్సాక్షన్సే తీసుకున్నారు అని. నేను ఒకటి చెప్తా ఉన్నాను, 2014-19లోనైనా కూడా లేదా ఇప్పుడైనా కూడా మీరు క్యాష్ ట్రాన్సాక్షన్సే చేస్తూ ఉన్నారు కదా. కేవలం ఆన్లైన్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఈ అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా ప్రారంభమైందే వైఎస్ఆర్సీపీలో. అంతకుముందు ఆ సిస్టమ్ కూడా లేదు. ప్రారంభించిందే ఒక గవర్నమెంట్ సిస్టమ్ని తీసుకొని వచ్చి, గవర్నమెంట్ సిస్టంలో లిక్కర్ పాలసీని తీసుకొని వచ్చి, గవర్నమెంట్ షాప్స్ని రన్ చేస్తా దానికి సంబంధించినటువంటి ఒక విశిష్ట సాఫ్ట్వేర్ని తీసుకొని వచ్చి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ని ప్రవేశపెట్టింది వైఎస్ఆర్సీపీ.